మనకి నూతన సంవత్సరం కూడా వచ్చింది. అప్పుడే 4 రోజులైతే గడిచిపోయాయండి. ఇక సంక్రాంతి కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. పుష్యమాసం కూడా వస్తుంది. పుష్యమాసం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ, అంటే పిల్లలున్న, అందులోనూ మగపిల్లలున్న తల్లి ప్రతి ఒక్కరూ చేయవలసిన ఒక విధి విధానం గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది వినే ఉంటారు, సంక్రాంతి ఈసారి కీడుతో శంకరుడు ఒక్కోసారి ఒక్కో దిశలో పెడుతూ ఉంటాడు. శంకరుణ్ణి కనుమ పండుగ అయిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని, గ్యాస్ స్టవ్ దగ్గర కూడా శుభ్రంగా కడుక్కొని, అక్కడ నుంచి ఒక గీత గీసి, ఇంట్లో నుంచి ఒక గీత గీసి, బయట ఒక రథ ముగ్గు వేసి, అక్కడ నుంచి మన ఇంటి నుంచి సాగనంపుతాము. గ్యాస్ స్టవ్ ఎందుకు కడుక్కోవాలి అంటే, శంకరుడు గ్యాస్ స్టవ్ కింద దాక్కొని ఉంటాడంటండి. అందుకే గ్యాస్ స్టవ్ కడుక్కొని అక్కడ నుంచి శంకరుణ్ణి పట్టి లాగి తీసి వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడే శంకరుడు ఏ దిశలో వెళ్తున్నాడో అప్పుడు ఏ ఫలితం ఉంటుంది అనేది తెలుస్తుంది. ఈ సంవత్సరం శంకరుడు వెళ్ళే దిశలో కీడు వస్తుందని చెప్తున్నారు కాబట్టి అది కూడా ఒక కొడుకు ఉన్న తల్లి అయితే ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్తున్నారు. ఇది నిజమా కాదా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. నిజమైనా అవ్వకపోయినా ఇది మూఢనమ్మకమే అని అనుకున్నా కూడా చెయ్యకపోతే ఏం జరుగుతుందో అనేది ఒక భయం అయితే ఉంటుందండి మనలో, ఖచ్చితంగా మొదలవుతుంది. కానీ ఈ పని చేయడం వల్ల ఎవ్వరికీ నష్టం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ చేస్తే చాలా మంచిది అని చెప్తున్నారు. మనము ఇప్పటికే చాలా అండి, చాలా షార్ట్స్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, మొత్తం కూడా చూస్తున్నాము. చాలామంది కూడా చేశారండి ఈ వీడియో అయితే. ఒక కొడుకు ఉన్న తల్లి చేతి నిండా గాజులు వేసుకోవాలి, పక్కన వాళ్ళని అడిగి డబ్బులు ఇప్పించుకొని అని చెప్పేసి. అదే ఇందులో చాలా వివరంగా అయితే చెప్తున్నాను, మీకు అర్థమవుతుంది అని చెప్పేసి.
కాబట్టి శంకరుడు మారే దిశను బట్టి ప్రతి సంవత్సరం అది కీడుగా జరుగుతుందా మంచిగా జరుగుతుందా అనేది తెలుసుకొని దాన్ని బట్టి మన పెద్దలైతే వాటిని అనుసరిస్తూ ఉంటారండి. ఈసారి కూడా ఇది ఖచ్చితంగా ఒక కొడుకు ఉన్న తల్లి ఆచరించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అని చెప్తున్నారు. అది ఏమిటి అంటే, ఎవరైతే ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి ఉంటుందో వారి దగ్గర నుంచి ఎంతో కొంత ధనాన్ని తీసుకొని ఒక కొడుకు ఉన్న తల్లి గాజులు వేయించుకోవాలని, అది కూడా మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు. ఒక 20 రూపాయలు కానివ్వండి, 30 రూపాయలు కానివ్వండి, 10 రూపాయలే కానివ్వండి, ఎవరైనా ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి దగ్గర నుంచి ఎంతో కొంత ధనాన్ని తీసుకొని, పూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎంతో కొంత ఇప్పించుకొని దానికి తోడుగా మనం కూడా కొంత వేసుకొని గాజులైతే ఖచ్చితంగా తెచ్చుకొని వేసుకోవాలి. ఎంత ఇస్తే అంత అండి, మళ్ళా అంతే కావాలి అని అడగాల్సిన అవసరం లేదు. ఒక్కరే తెలుసు అనుకుంటే వాళ్ళ దగ్గర నుంచే తీసుకొని కొంత ధనాన్ని, మిగతా డబ్బులు మనమే వేసుకొని గాజులు అనేవి కొనుక్కొని వేసుకోవాలండి. ఒక ఇద్దరు ముగ్గురు తెలిసినా వాళ్ళ దగ్గర నుంచి అయినా తీసుకోవచ్చు. ఇద్దరు కేవలం మగపిల్లలు ఉన్న తల్లిదండ్రుల నుంచి మాత్రమే తీసుకోవాలండి. ఒక కొడుకు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకోకూడదు. ఇద్దరు కొడుకులు ఉన్నా అంటే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు చేయకూడదా అని ఏమీ లేదండి. ఒక కొడుకు ఉన్న వాళ్ళే గాజులు వేయించుకోవాలా, మేము వేసుకోకూడదా అని ఏమీ లేదు. ఖచ్చితంగా ఒక కొడుకు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేసే తీరాలి అని అంటున్నారు. అది కూడా జనవరి 6వ తేదీ నుండి మనకు పుష్యమాసం అయితే మొదలవుతుందండి. కాబట్టి 6వ తేదీ నుండి సంక్రాంతి లోపు పెద్ద పండుగ వస్తుంది కదా, పెద్ద పండుగ లోపు మనం ఈ కార్యక్రమాన్ని అయితే ఖచ్చితంగా చేయాలి. గాజులు డబ్బులు తీసుకొని వేసుకోవాలి. వాటిలో ఏ రంగు గాజులైనా వేయించుకోవచ్చండి, పర్వాలేదు. కానీ నలుపు రంగు గాజులు అయితే అస్సలు వేసుకోకూడదు ఎవరైనా సరే. మీరు గాజులు అనేవి వేయించుకోవాలి అలాగే ఇవి కీడుకు సంబంధించిన గాజులు కదా, అంటే మనకి కీడు జరుగుతుందేమో అని వేయించుకున్న గాజులండి. మరి గాజులు వేసుకున్న తర్వాత ఎన్ని రోజులు ఆ గాజులు ఉంచుకోవాలి, తర్వాత వీటిని ఎప్పుడు తీసేయాలి, తీసిన తర్వాత ఆ గాజులను ఏం చేయాలి, ఇలాంటి సందేహాలు అయితే అందరికీ ఉంటాయండి. కాబట్టి వాటి గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మట్టి గాజులు అనేది కీడు వస్తుందేమోనని మనము వేసుకుంటున్న గాజులు కాబట్టి మీరు 6వ తేదీ నుండి ఈ గాజులను వేసుకోవడం ప్రారంభిస్తే పండుగ వెళ్ళేంత వరకు వీటిని మన చేతికి ఉంచుకోవాలండి. అంటే మొత్తం గాజులు పండుగ మనం అంటే మనం రెడీ అవుతాం కదా పండుగ రోజు, కాబట్టి మొత్తం గాజులన్నీ చేతికి ఉంచుకోకపోయినా ఈ చేతికి రెండు, ఆ చేతికి రెండు గాజులనైనా ఉంచుకోవాలి. తర్వాత పండుగ వెళ్ళిన మరునాడు ఈ గాజులని మీరు కావాలి అనుకుంటే అలానే ఉంచుకోవచ్చు, లేదు అనుకుంటే వీటిని పండుగ వెళ్ళిన తర్వాత తీసేసి మొక్కల్లో వేయాలి, లేదా చెట్టు కొమ్మల్లో అయినా చెట్టు కొమ్మలకైనా తగిలించాలండి. అంతేకాని నదిలో గాజులకు సంబంధించినవి ఏవి వేయకూడదండి. ఎందుకు అంటే నదిలో ఒక్కొక్కసారి జాలర్లు కానీ ఇలా చేపలు పట్టే వాళ్ళు కానీ ఏదైనా కలపడానికి కానీ దిగుతూ ఉంటారు. గాజు వస్తువులు కదా నదిలో వేయడం వల్ల అవి కనుక వాళ్ళకైతే గుచ్చుకుంటాయండి, ఇబ్బంది అయితే కలగవచ్చు. కాబట్టి మొక్కల మొదట్లో కానీ చెట్టుకు కొమ్మలకు కానీ తగిలించాలి. ఈ పని ఖచ్చితంగా చేయాలండి, అసలు ఎవ్వరూ మర్చిపోవద్దండి. మనకి సంక్రాంతి పండుగ కూడా వస్తుంది కదా. సంక్రాంతి రోజు అంటే భోగి రోజు మనము ఏ ఏ పనులు చేయాలి అని చెప్పేసి 5 పనుల గురించి అయితే నేను ఒక వీడియో చేశానండి నిన్న. ఆ వీడియో కూడా చూడండి, మీకు అది కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో ఇప్పుడే చూసినట్లయితే జాగ్రత్త పడతారని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఇంకా ఉన్నాయండి, ఎక్కువ ఉన్నాయి పూజా వీడియోస్, అవి చూడండి. ఇంకా వీడియోస్ కావాలి, కొత్త కొత్త వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. నేనే వీడియో పెట్టినా బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకున్నట్టయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thanks for watching friends. Me support నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇక మీదట కూడా మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే యూజ్ అవుతుంది అనుకుంటే పక్క వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thanks for watching friends. మరొక మంచి వీడియోతో అయితే ముందుకు వచ్చేస్తాను. Bye friends.